కథా శీర్షిక ప్రణయ కావ్యం. రచించిన వారు సాహితీ మోహన్. చదువుతుంది సౌజన్య పతివాడ. అది హైదరాబాద్ సిటీలోని శ్రీనగర్ కాలనీ. పేరుకి సిటీలోని కాలనీనే కాని సిటీలో నిరంతరాయంగా ఉండే ట్రాఫిక్ రణగుణ ధ్వనులకు, వాయు కాలుష్యానికి దూరంగా ఉండి రోడ్డుకి ఇరుపక్కల పెద్ద పెద్ద చెట్లతో హరితవర్ణంలో మెరిసిపోతూ ప్రకృతికి మారుపేరులా ఉంటుందా కాలనీ. ఆ కాలనీ మొత్తం తొంభై శాతం పైన అన్ని విశాలమైన ప్రాంగణంలో పక్కన పచ్చటి పెరడుతో ప్లెజెంట్గా ఉండే ఇండిపెండెంట్ ఇల్లే. నవంబర్ నెల, కార్తీక మాసం, చలికాలం మొదలై మనసుల్ని తనువుల్ని గిలిగింతలు పెడుతున్న రోజులవి. పొద్దున్నే గనగనమంటున్న గంట శబ్దానికి ఉలిక్కిపడి లేచి తను చుట్టుకుని పడుకున్న పిల్లో వంక దీనంగా చూస్తూ, ఇంకా ఎన్ని రోజులే నాకు ఈ కష్టాలు, అసలే చల్లటి కాలంలో వెచ్చగా నా సతి కౌగిట్లో నిద్రపోయే భాగ్యం నాకు ఇక లేదా అంటూ ఏడుపు మొహం పెట్టుకుని, అయినా తనకి ప్రత్యక్ష దైవానికి అంటే నాకు ఈ పతికి సేవ చేసుకోకుండా కనిపించని ఆ దేవుళ్ళ చుట్టూ తిరుగుతూ పూజలు వ్రతాలు అంటూ నన్ను పస్తులు పెట్టడం ఎంతవరకు న్యాయం చెప్పు అంటూ తన గోడంతా ఆ పిల్లోకి చెప్పుకుంటూ ఉన్నాడు ప్రణయ్. అప్పుడే తన పూజ ముగించుకొని ప్రణయ్ని లేపడానికని రూంలోకి వస్తున్న కావ్య అతని మాటలు విని ముసిముసిగా నవ్వుకుంటూ, హలో డాక్టర్ గారు, మీ చాడీలు చెప్పే ప్రోగ్రాం అయిపోతే లేచి రెడీ అవ్వండి, నన్ను గుడి దగ్గర దింపి మీరు అటునుంచి అటు హాస్పిటల్కి వెళ్దురు గాని అంది నవ్వుతూ. ఆ మాటలు విని తల తిప్పి గుమ్మం వైపు చూసిన ప్రణయ్కి అక్కడ ఐదడుగుల ఎత్తు, ఎత్తుకు తగ్గ బరువుతో మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా బొద్దుగా ముద్దుగా ఉండి గాజుపచ్చ రంగు సిల్క్ చీర, దానికి తగ్గ మ్యాచింగ్ బ్లౌజ్తో విశాలమైన నుదురు, విల్లులాంటి కనుబొమ్మలు, వాటి మధ్యలో శోభాయమానంగా వెలుగుతున్న దోసగింజాకారపు బొట్టు, దాని కింద చిన్నగా కుంకుమ, సంపెంగ పువ్వులాంటి ముక్కు, దొండపండు లాంటి పెదవులు, చిన్ని గడ్డం, శంఖంలాంటి మెడ, నాజూకైన నడుము, విశాలమైన జగనం. తను నడుస్తుంటే దానిపై నాట్యం చేస్తూ అతన్ని ఊరిస్తూ ఉడికిస్తూ ఉండే వాలుజడ అంతా వెరసి బాపుగీసిన బొమ్మలా ఉండే కావ్య చేతులు కట్టుకుని డోర్కి ఆనుకొని అతని వైపు తిరిగి నవ్వుతూ నుంచోవడం చూసి తన వైపు కచ్చగా చూస్తూ, దాదాపు నెల నుంచి ఇది రోజు నాకుండే డ్యూటీయేగా, అంతటి దానికి మళ్ళీ కొత్తగా చెప్పడం ఎందుకో అంటూ పిల్లోని బెడ్పై పడేసి విసురుగా లేచి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు ప్రణయ్. తన పతి రుసరుసలకి కారణం తెలిసిన కావ్య చిన్నగా నవ్వుకుంటూ లోపలికి వచ్చి బెడ్ సర్ది ప్రణయ్ డ్రెస్సు, అతని థింగ్స్ అన్నీ రెడీగా పెట్టి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళిపోయింది.
ప్రణయ్ కావ్యలకి పెళ్లి జరిగి ఆరు నెలలవుతుంది. ప్రణయ్ అమ్మా నాన్నలు తమ సొంత ఊరిలో ఉండడంతో తన ఉద్యోగరీత్యా వీళ్ళిద్దరే ఇక్కడ కాపురం పెట్టారు. ఇది వాళ్ళ పెళ్ళయ్యాక వచ్చిన మొదటి కార్తీక మాసం కావడంతో ప్రణయ్ వాళ్ళ నానమ్మ కార్తీక మాసంలో నాలుగు వారాలు ఏదో పూజ చేస్తే భర్తకి మంచిదని చెప్పడంతో కావ్య ఆ పూజ చేయడం మొదలుపెట్టింది. ఆ పూజ మొదలుపెట్టిన దగ్గర నుంచి రోజు పొద్దున్నే చన్నీళ్ల స్నానాలు, దీపారాధనలు, తులసి పూజలు, గుడిలో ఏవో పారాయణాలు, ఇవే కాక నిష్టగా ఉండాలి అంటూ మాంసాహారం తినడం మానేసింది. ఒక్క పొద్దు ఉండడం మొదలుపెట్టింది. రోజూ కింద పడుకుంటుంది. ఇవన్నీ ఒకెత్తైతే ప్రణయ్ని కనీసం తాకను కూడా తాకనివ్వట్లేదు. అదేమంటే, మీరిలా చేస్తే నేను మీ నానమ్మ గారి దగ్గరికి వెళ్ళిపోతాను, ఈ నెల పూజలయ్యాకే తిరిగొస్తాను, ఆ తర్వాత మీ ఇష్టం అంటూ బెదిరిస్తుంది. మొన్న ఆషాఢమాసం నెల రోజులే తనని చూడకుండా కలవకుండా ఉండడానికి తెగ కష్టపడిపోయాడు ప్రణయ్. తను ఎక్కువ మాట్లాడితే మళ్ళీ ఈ నెల కూడా ఎక్కడ కావ్యకి దూరంగా ఉండాల్సొస్తుందో అని భయపడి ఆ దూరం కంటే ఈ దూరం నయమని మనసుకి సర్ది చెప్పుకొని మూడు వారాలు చాలా కష్టం మీద నెట్టుకొచ్చాడు పాపం. కానీ కావ్య పూజ పూర్తవడానికి ఇంకో వారం రోజులుంది. అది తన బాధ. వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళని తెలిసి కూడా కావ్యకి ఈ పూజలన్నీ చెప్పి తమను విడగొట్టిందని నానమ్మని, ఆవిడ చెప్పగానే తగుదనమ్మా అని అరవై ఏళ్ల ముసలమ్మలాగా గుడి మడి అంటూ తనని దూరం పెడుతుందని కావ్యని తిట్టుకుంటూ స్నానం పూర్తి చేసి టవల్తో తల తుడుచుకుంటూ రూంలోకి వచ్చాడు ప్రణయ్. తన డ్రెస్ థింగ్స్ అన్నీ రెడీగా ఉండడం చూసి, ఆ దీనికి మాత్రం ఏం తక్కువ లేదు అనుకుంటూ డ్రెస్ వేసుకుని హాల్లోకి వచ్చాడు. కానీ అక్కడ కావ్య కనపడకపోవడంతో, కావ్య టైం అవుతుంది, ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ కాలేదా అంటూ కిచెన్లోకి వెళ్ళాడు. అక్కడ పవిట కొంగు నడుములో దోపి జడ పైకి ముడిపెట్టి అటు తిరిగి దోశలు వేస్తున్న కావ్యని చూడగానే ప్రణయ్ గుండె జారిపోయింది. బ్లౌజ్లో నుంచి బహిర్గతమైన విశాలమైన వీపు భాగం, కొంగు నడుమున దోపడం వల్ల వంపు తిరిగి తనని కవ్విస్తున్నట్టు కనపడుతున్న నడుము, వాటిపై ముత్యాల్లా మెరుస్తున్న స్వేద బిందువుల్ని చూసి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు కావ్య దగ్గరకు వెళ్ళి నడుము చుట్టూ చెయ్యి వేసి గట్టిగా హత్తుకొని ఆమె మెడవంపుల్లో ముద్దు పెట్టాడు ప్రణయ్. ప్రణయ్ చేసిన పనికి ఉలిక్కిపడి తన చేతిలోని గరిటెని కింద పడేసి, ప్రణయ్ వదులు, ఏం చేస్తున్నావు అంటూ తనని వదిలించుకోవడానికి ప్రయత్నించింది కావ్య. కానీ తనని వదిలే ఆలోచన లేని ప్రణయ్ కొంచెం కూడా తన పట్టు సడలించకుండా ఇంకా దగ్గరికి హత్తుకుంటూ, బంగారం ప్లీజే, ఇంకెన్ని రోజులే నాకు ఈ అగ్ని పరీక్ష, నా బాధని అర్థం చేసుకుని నన్ను కరుణించవే అన్నాడు దీనమైన మొహంతో ముందుకు వంగి ఆమె మొహంలోకి చూస్తూ. ఆ మాటకి తన పెనుగులాట ఆపేసి తల పక్కకి తిప్పి ప్రణయ్ని చూస్తూ, నేను కూడా ప్లీజ్ ప్రణయ్, ఈ మూడు వారాలు గుడ్ బాయ్లా ఉన్నావు, ఇంకొక్క వారమే కదా, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు, ఇదంతా నీకోసమే కదా అంది కావ్య కూడా ప్లీజింగ్గా ప్రణయ్ని చూస్తూ. అది విని తనని వదిలి నీరసంగా మొహం పెట్టుకుని, నా కోసం అంట నా కోసం, నన్నేమో ఇంత కష్టపెడుతూ నేను బాగుండాలని పూజలు చేస్తున్నావు, ఇదేం లాజిక్కే అన్నాడు ప్రణయ్ గారాలు పోతూ. అయినా కూడా కరగకుండా, ప్లీజ్ ప్రణయ్ ఇంకొక్క వారమే కదా అంటున్న కావ్యని చూసి పళ్ళు నూరుతూ, ఎండ కడుతున్నావు కదా రాక్షసి అని తిట్టుకుంటూ నీరసంగా తిరిగి హాల్లోకి వెళ్ళిపోయాడు ప్రణయ్. వెళ్తున్న ప్రణయ్ని చూసి నవ్వుకుంటూ దోశలు వేసి తీసుకుని వెళ్ళి అతనికిచ్చింది కావ్య. తను తినేలోపు గుడికి తీసుకెళ్లాల్సిన పూజ సామాగ్రి అంతా సర్దుకుని రెడీ అయ్యి రాగానే ఇల్లు లాక్ చేసి ఇద్దరూ కలిసి గుడికి వెళ్లారు. ప్రణయ్ కూడా కావ్యతో కలిసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని, నేను వెళ్తున్నాను, నీ పూజ అయ్యాక క్యాబ్లో ఇంటికి వెళ్ళిపో, వెళ్ళగానే నాకు కాల్ చేయి అని చెప్పి అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. తన మీద అతనికున్న కేరింగ్కి మురిసిపోతూ పూజ కోసం మళ్ళీ లోపలికి వెళ్ళింది కావ్య. అలా కావ్య పూజ పునస్కారాలతో ప్రణయ్ విరహవేదనతో ఆ వారం గడిచి కావ్య చేస్తున్న వ్రతం సంపూర్ణంగా పూర్తయింది. ఆ రోజు రాత్రి నిన్నటితో తన పూజలన్నీ పూర్తయిపోవడంతో ఇన్నాళ్ల వారి విరహానికి ఇవాళ స్వస్తి పలకాలని నిర్ణయించుకొని ప్రణయ్ వచ్చేలోపు చకచకా స్నానం చేసి చీర కట్టుకొని జడలో మల్లెలు తురుముకొని అందంగా ముస్తాబయ్యి తన పతి రాక కోసం ఎదురుచూస్తూ ఉంది కావ్య. ప్రణయ్ రెండు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా హాస్పిటల్లో పేషెంట్స్ అని సర్జరీలని బిజీ బిజీగా ఉండడంతో కావ్య పూజ పూర్తయిన విషయం గమనించలేదు. ఇవాళ కూడా ఏదో ఎమర్జెన్సీ కేసు రావడంతో అనుకోకుండా సర్జరీకి అటెండ్ అవ్వాల్సి వచ్చి అది కంప్లీట్ చేసి పేషెంట్ కండిషన్ స్టేబుల్గా ఉందనుకున్నాక తిరిగి ఇంటికి వచ్చాడు ప్రణయ్. అప్పటికే బాగా అలసిపోవడంతో ఇంకేమీ పట్టించుకోకుండా నేరుగా వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి, కావ్య త్వరగా భోజనం పెట్టరా, తినేసి పడుకోవాలి, ఇవాళ అసలే బాగా అలసిపోయాను అన్నాడు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ. అప్పటికే డిషెస్ అన్ని టేబుల్ మీద అరేంజ్ చేసి పెట్టిన కావ్య అతను అలా అడగగానే, రెడీగా ఉంది ప్రణయ్ అంటూ భోజనం వడ్డించగానే ఫాస్ట్గా తినేసి వెళ్ళి బెడ్ మీద వాలిపోయాడు. అలా వెళ్ళిపోతున్న ప్రణయ్ని చూసి నవ్వుకుంటూ తను కూడా తినేసి తర్వాత అన్నీ క్లీన్ చేసుకొని లైట్స్ ఆఫ్ చేసి రూంలోకి వెళ్ళి బెడ్కి ఇంకో సైడ్ పడుకుంది కావ్య. తను రూంలోకి వచ్చినట్టు ఆమె కాలి పట్టీలేస్తున్న సంకేతానికి కళ్ళు తెరిచిన ప్రణయ్ కావ్య బెడ్ మీద పడుకోవడం చూసి, అయ్యో కావ్య, నువ్వేంటి ఇక్కడ పడుకున్నావు, నువ్వు కింద కదా పడుకోవాలి అన్నాడు ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ. ప్రణయ్ మాటలకి చిన్నగా నవ్వుకొని తల మాత్రం వెనక్కి తిప్పి భర్తని చూస్తూ, సర్జరీల హడావిడిలో పడి ఈ డాక్టర్ గారు రోజులు వారాలు కూడా మర్చిపోయినట్లున్నారే అని నవ్వి మళ్ళీ అటువైపు తిరిగి కళ్ళు మూసుకుని పడుకుంది కావ్య. ఆమె మాటలు విని తలగొక్కుంటూ, నేను రోజులు మర్చిపోయానా? లేదే, నాకన్నీ బానే గుర్తున్నాయి, మరి ఇదెందుకు ఇలా అంటుంది అంటూ ఏదో గుర్తొచ్చిన వాళ్ళ టక్కున తల తిప్పి కావ్య వైపు చూశాడు. వైట్ మీద కలర్ ఫ్లోరల్ సిల్క్ శారీ, దానికి తగ్గ వైట్ బ్లౌజ్తో తన పొడవాటి వాలుజడ నిండా మల్లెలు తురిమి శోభనం పెళ్లి కూతుర్లా రెడీ అయిన కావ్యని చూసి నవ్వుకుంటూ మెల్లిగా ఆమె దగ్గరికి జరిగి నడుము చుట్టూ చేయివేసి గాఢంగా హత్తుకొని, ఏం బంగారం, పూజలన్నీ అయిపోయినట్టేనా అన్నాడు చెవిలో చిన్నగా. ప్రణయ్ చేతిపై తన చేతులు వేసి అంది కావ్య సన్నగా నవ్వుతూ. దొంగ, మరెందుకే నాకు ముందే చెప్పలేదు? ఒకవేళ నేను నువ్వొచ్చేలోపే నిద్రపోయింటే ఎంత మిస్ అయిపోయేవాణ్ణి అన్నాడు ఆమె వీపుపై పెదవులతో ముగ్గులు వేస్తూ. ప్రణయ్ చేస్తున్న పనులకి గిలిగింతలు పుట్టి మెలకులు తిరుగుతూ, ఏముంది, ఇవాళ బాగా అలసిపోయావు కదా, నిద్రపోతే మీ అలసట తీరేది అంతే అంది కావ్య కిలకిలా నవ్వుతూ. ఆ మాటకి ఆమెని ఇటువైపు తిప్పుకుని తన కౌగిట్లో బంధించి కళ్ళలోకి కొంటిగా చూస్తూ, నా అలసటని తీర్చడానికి అభిసారిక లాంటి నువ్వుండగా ఇంక నిద్రతో పనేముందోయ్ అంటూ తమకంగా కావ్య పెదవులందుకొని తమ ఎన్నాళ్ల విరహానికి తెరదించాడు ప్రణయ్. ఇంక తర్వాత ప్రత్యేకంగా చెప్పేదేముంది, విరహం తర్వాత వచ్చే ప్రణయం అనిర్వచనీయం, అద్యాంతరం రసరమ్య ప్రణయ కావ్యమేగా. ఇంతటితో సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలు వినాలి అనుకుంటే stay tune to Tapasvi Manoharam audio stories.